ఎప్పుడు ఎలక్షన్స్ పెడతారు? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నికలు పెట్టే ధైర్యం ఉందా? ధైర్యం ఉంటే ఫస్ట్ మీరు ఎన్నికలు పెట్టి చూపియండి. మీరు పెట్టిన ప్రతి చోట కూడా మేమే గెలిచి చూపిస్తాం అని బీఆర్ఎస్ సవాళ్ళు. ఎట్ మీరు ఎట్లా గెలుస్తారు, మిమ్మల్ని జనాలు ఓడించేసిర్రు, నెక్స్ట్ స్థానం మాదే అని ఇంకోవైపు బీజేపీ. సో ఇట్లా మొత్తానికైతే ఒక ఎండ్ కార్డు పడ్డది. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ డేట్లను అయితే ప్రకటించింది. సో అక్టోబర్ ముప్పై ఒకటిన స్థానిక సంస్థల ఎలక్షన్స్, పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. So October thirty first, November fourth and fifth. So Z P T C, M P T C ఎన్నికలు రెండు విడతలుగా, పంచాయతీరాజ్ ఎన్నిక అదే సర్పంచులకు సంబంధించిన ఎన్నికలు మూడు విడతలుగా కండక్ట్ చేయబోతుంది. మొత్తానికి ఐదు విడతలుగా ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఉంది. ఇప్పటికీ కూడా సర్పంచులు మా పంచాయతీలో ఎలక్షన్స్ జరుగుతాయా, జరిగే అసలు అవకాశం ఉందా, ఈసీ అయితే డేట్స్ ప్రకటించింది, మరి కోర్టు ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తున్నారు. నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, ఇవన్నీ తూచ్, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి అండ్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి నిర్వహించాలనే ప్రయత్నం చేస్తుంది, కానీ ఈ ఎన్నికలు కేవలం ప్రకటనలకు మాత్రమే.